అందరికీ నమస్కారం అండి. నేను మీ మహేష్ని. మీ అందరి ఆశీస్సులతోటి నేను మన సిద్దిపేటలో MNR organic store అని మన ఈ దేశీ వరి విత్తనాలు పండించి ఆ బియ్యంలో ఎక్కువ పోషక పదార్థాలు ఉన్నటువంటి బియ్యాన్ని మీ అందరికీ ఇవ్వాలని ఆశతో ఈ స్టోర్ పెట్టడం జరిగింది. ప్రస్తుతం మన భారతదేశంలో ఎక్కువగా పండించే పంట ఈ వరి పంట. అందరూ కూడా తెల్ల బియ్యాన్ని పండించుకొని, తెల్ల వడ్లను పండించుకొని, ఆ తెల్ల వడ్ల నుంచి వచ్చిన బియ్యాన్ని ఎక్కువగా మన దగ్గర ఆహారం రూపంలో ఉపయోగిస్తున్నాం. కానీ ఇక్కడ చాలామంది ప్రజలు చేసే తప్పు ఏమిటంటే, ఆ వడ్లను నుంచి వచ్చిన బియ్యాన్ని ఎక్కువగా మరపట్టించడం వల్ల, ఎక్కువగా పాలిష్ చేయడం వల్ల దాంట్లో ఉన్న పోషక పదార్థాలన్నీ కూడా పోయి ఓన్లీ పిండి పదార్థం మాత్రమే ఉన్నటువంటి బియ్యాన్ని ఇప్పుడు మనం తీసుకుంటున్నాము. ఈ దేశీ వరి విత్తనాల యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, చాలా రకాలైనటువంటి విత్తనాలు, ఉదాహరణకు మన తెల్లవరి అయినటువంటి కూజిపటాలియా కావచ్చు, అదేవిధంగా నల్లవరి వచ్చేసినటువంటి కాలబట్టి కావచ్చు, మరియు ఎర్రవరి వచ్చేసి నవార విత్తనాలు కావచ్చు, మరి ఇంకా రత్నచోడి కావచ్చు, చింతలూరు సన్నాలు కావచ్చు, మణిపూర్ బ్లాక్ రైస్ కావచ్చు. ఇవన్నిటిలో కూడా ఎక్కువ పోషక పదార్థాలు ఉంటాయి. మన ఈ తెల్ల బియ్యానికంటే ఈ ఎర్ర బియ్యంలో కానీ నల్ల బియ్యంలో కానీ ఎక్కువ పోషక పదార్థాలు ఉన్నాయని చాలామంది సైంటిస్టులు చెప్పడం జరిగింది. చాలామంది శాస్త్రవేత్తలు కూడా వీటిపై ప్రయోగాలు చేసి చెప్పడం జరిగింది. అత్యధిక పోషక విలువలు కలిగినటువంటి ఈ నల్ల బియ్యం, ఎర్ర బియ్యాన్ని చాలామంది ప్రజలు తీసుకుంటారు. కానీ అది వండుకునే విధానం తెలియక ఆ బియ్యానికి మళ్ళీ తీసుకోలేకపోతారు. మొదటగా ఎర్ర బియ్యాన్ని కనుక తీసుకుంటే ఇది అన్నం ఎలా వండుకోవాలంటే, ఒక కప్పు బియ్యం తీసుకుంటే దానికి 4 కప్పుల నీరు తీసుకొని ఒక 5 నుంచి 6 గంటలు, ఒక 5 నుంచి 6 గంటలు నానబెట్టిన తర్వాత మనమైతే ఎంచుకున్న ఒక కప్పుకు 4 కప్పుల నీళ్ళని తీసుకున్నాం. కావున ఆ 4 కప్పుల నీళ్ళతోటే మనము ఆ బౌల్ని స్టవ్ మీద పెట్టి ఒక 20 నిమిషాలు కనుక ఉంచినట్లయితే మనకు అన్నం అన్నది తయారవుతుంది. ఈ అన్నం అనేది కొంచెము దగ్గరగా రావడం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో పీచు పదార్థము ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీటిని పాలిష్ చేయము కనుక పీచు పదార్థం ఎక్కువ ఉండడం వల్ల అన్నం అనేది దగ్గరగా వస్తున్నది. అదేవిధంగా వీటిని ఎక్కువగా చపాతీ విధానంలో కానీ మరియు దోశ విధానంలో కానీ ఇంకా ఎక్కువగా తీసుకోవచ్చు. ఇక్కడ దోశ విధానంలో తీసుకోవాలనుకుంటే ఒక కప్పు ఎర్ర బియ్యానికి అరకప్పు మన మంచి ప్రోటీన్స్ కలిగినటువంటి మినపపప్పు అర గ్లాస్ తీసుకొని ఒక 6 గంటలు కానీ 7 గంటలు నానబెట్టి మిక్సీ పట్టిన తర్వాత ఆ మిక్సీ పట్టిన దాన్ని పెనం మీద వేసుకొని దోశ రూపంలో తీసుకుంటే ఎక్కువ దోశలు తీసుకోగలుగుతాము. అదేవిధంగా ఇదే బియ్యాన్ని మనము పిండి రూపంలో పిండి పట్టించుకొని చపాతీ రూపంలో కూడా వీటిని వాడుకోవచ్చు. ఇక్కడ వీటిని సేంద్రియ పద్ధతిలో చేస్తారు కావున మంచిగా ఉండి సేంద్రియ పద్ధతిలో చేస్తారు కావున పోషక పదార్థాలు ఎక్కువ ఉంటాయి మరియు మన ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా నల్ల బియ్యం కనుక చూసుకుంటే ఈ నల్ల బియ్యంలో ఎర్ర బియ్యం కంటే ఎక్కువ పోషక పదార్థాలు దీంట్లో ఉంటాయి మరియు పీచు పదార్థం అనేది ఎక్కువ కలిగి ఉంటుంది. ఇది అన్నంగా చేసుకోవాలనుకుంటే ఒక కప్పు బియ్యానికి, నల్ల బియ్యానికి 3 కప్పుల వాటర్ పోసి, నీరు పోసి ఒక 6 నుంచి 8 గంటలు నానబెట్టిన తర్వాత పొయ్యి మీద పెట్టి వండుకోవలెను. ఇది కూడా ఎర్రదానికంటే ఈ నల్ల బియ్యంలో ఎక్కువ పీచు పదార్థం ఉంటుంది కావున ఈ బియ్యం అన్నం వచ్చేసి కొంచెం నలుపు రంగులో ఉండి దగ్గరకు రావడం జరుగుతుంది. నలుపు రంగులో ఉండడం వల్ల చాలామంది ప్రజలు తినలేకపోతారు. కానీ ఒకసారి కానీ రెండుసార్లు తిన్నారంటే మళ్ళీ దాన్ని తినాలనిపిస్తుంది.
ముఖ్యంగా ఈ బియ్యాన్ని మనము కుండలో కనుక వండుకున్నట్లయితే ఇంకా అత్యధిక పోషక ఫలితం కలిగినటువంటి ఈ అన్ని రకాలైనటువంటి పోషక పదార్థాలు మన శరీరంలోకి అందడం జరుగుతుంది. ఆ కుండ అన్నది స్వేచ్ఛమైన మంచి మట్టి నుంచి తయారు చేసింది కాబట్టి అది కూడా మంచి మంచి మన్ను నుండి తీస్తారు. కావున ఆ కుండ ద్వారా వండుకున్న బియ్యం అన్నది ఇంకా అన్నం అన్నది చాలా మంచిది. వీటిని దోశ రూపంలో చేసుకోవాలనుకుంటే ఒక కప్పు బియ్యానికి అరకప్పు మినపపప్పు, అదేవిధంగా కొంచెము అరకప్పు కంటే కొంచెం తక్కువ మన పాలిష్ కానటువంటి తెల్ల బియ్యాన్ని, బ్రౌన్ రైస్ని లైట్గా యాడ్ చేసుకుంటే మనకు దోశ రూపంలో వీటిని చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో ఎక్కువ పీచు పదార్థం ఉంటుంది కావున కొంచెమన్నా మన కార్బోహైడ్రేట్స్ పిండి పదార్థం లెక్క మన తెల్ల బియ్యాన్ని వాడుకుంటే మనకు పెనం మీద దోశ అనేది చాలా చక్కగా రావడం జరుగుతుంది. అదేవిధంగా వీటిని ఇడ్లీ రూపంలో కూడా చేసుకోవచ్చు. నవారా బియ్యాన్ని కూడా ఇడ్లీ రూపంలో చేసుకోవచ్చు. ఇంకా ఈ నవారా కానీ నల్ల బియ్యం కాలబట్టి పంటపై కానీ లేదంటే వండుకునే విధానం పైన కానీ మీకు ఎలాంటి సమస్యలున్నా ఫోన్ చేయగలరని కోరుచున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో ఎక్కువగా ఉండే బియ్యము మన తెల్ల బియ్యము. ఈ తెల్ల బియ్యాన్ని ఎక్కువగా పాలిష్ చేసి మనమందరం తీసుకుంటున్నాము. ఈ తెల్ల బియ్యాన్ని పాలిష్ చేసి తినడం వల్ల అనారోగ్యానికి గురి అవుతున్నాము. ముఖ్యంగా షుగర్ కావచ్చు, కీళ్ళ సమస్యలు కావచ్చు, బరువు పెరగడం కావచ్చు, మరియు క్యాన్సర్ రావడం కావచ్చు. సో వీటికి తగ్గించాలంటే వీటిని పాలిష్ లేకుండా రా రైస్గా తీసుకుంటే దాంట్లో ఎక్కువ పోషక పదార్థాలు ఉంటాయి. ఈ తెల్ల బియ్యంలో కనుక చూసినట్లయితే వీటిని పై పొర మాత్రమే తీస్తే, పై పొట్టు మాత్రమే తీస్తే వాటిని రా రైస్ అని, బ్రౌన్ రైస్ కానీ అంటాము. ఈ బ్రౌన్ రైస్లో వచ్చేసి మనకు పీచు పదార్థం ఉంటుంది. అదేవిధంగా ప్రోటీన్స్, మినరల్స్ అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ బియ్యాన్ని ఎక్కువగా పాలిష్ చేసి తీసుకోవడం వల్ల ఈ పైన ఉన్నటువంటి మినరల్స్ కావచ్చు, ప్రోటీన్స్ కావచ్చు, అదేవిధంగా ఫైబర్ కావచ్చు తీసేసి మనము ఓన్లీ పిండి పదార్థము కార్బోహైడ్రేట్స్ మాత్రమే తీసుకుంటున్నాము. ఈ కార్బోహైడ్రేట్స్ని తీసుకోవడం వల్ల మనకు ఎక్కువగా ఉపయోగము ఉండదు. సో దీనికి పరిష్కారము ఏంటిదంటే ఈ దేశీ వరి విత్తనాలు అయినటువంటి నవారా కావచ్చు, అదేవిధంగా కాలబట్టి కావచ్చు, ఈ విత్తనాలు కనుక మనము పండించి సేంద్రియ పద్ధతిలో పండించి రైస్ రూపంలో తింటే వీటిని పాలిష్ చేయకుండా తీసుకుంటే మనకు ఎక్కువ పోషక పదార్థాలు ఉంటాయి దీంట్లో. ఇది వచ్చేసి మనకు నవారా దీని పేరు. ఇవి వచ్చేసి ఎరుపు రంగులో మనకు రైస్ అనేది ఉంటుంది. ఇందులో వచ్చేసి కాల్షియం కానీ మెగ్నీషియం ఎక్కువగా ఉండి పీచు పదార్థము ఎక్కువగా కలిగి ఉండును. ఈ రైస్ని ఎక్కువగా మన కేరళలో పండించి కేరళ ఆయుర్వేదంగా వీటిని పరిగణించారు. దీనిలో ఎక్కువ పోషక పదార్థాలు ఉంటాయి. ఇది మనకు షుగర్ను తగ్గిస్తుంది. అదేవిధంగా దీంట్లో కాల్షియము అనేది ఎక్కువ ఉండడం వల్ల మనకు కీళ్ళ సమస్యను తగ్గిస్తుంది. అదేవిధంగా పీచు పదార్థము ఎక్కువ ఉండడం వల్ల బరువుని తగ్గిస్తుంది. అదేవిధంగా చిన్నపిల్లలకు పెరుగుదలకు కూడా ఎక్కువగా ఈ బియ్యం అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా కాలబట్టి కనుక విత్తనాన్ని చూస్తే ఈ బియ్యం వచ్చేసి మనకు నలుపు రంగులో ఉంటాయి. మొత్తం కూడా బియ్యం మొత్తం నలుపు రంగులో ఉండి దీనిలో ఎక్కువ పోషక పదార్థాలు ఉంటాయి. ఈ ఎర్ర బియ్యం కానీ నల్ల బియ్యం కానీ మనము జీరో పాలిష్డ్ అంటే ఎలాంటి దానికి పాలిష్ చేయకుండా తీసుకుంటే చాలా వరకు ఆరోగ్యకరంగా మనం ఉండగలుగుతాము. దీంట్లో వచ్చేసి ఈ విటమిన్ కానీ కే విటమిన్ కానీ ఎక్కువ ఉండి ఇది ఎక్కువగా క్యాన్సర్ పేషెంట్లకు కానీ క్యాన్సర్ రాకుండా కానీ ఈ రైస్ని ఎక్కువగా వాడతారు. అదేవిధంగా ఇది షుగర్ని కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా దీంట్లో పీచు పదార్థం అన్నది చాలా రైస్లలోకెల్లా ఎక్కువ పీచు పదార్థం అనేది ఈ నల్ల బియ్యం కలిగి ఉంటుంది. ఎక్కువ పీచు పదార్థం ఉండడం వల్ల మనకు జీర్ణ వ్యవస్థ అనేది సక్రమంగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా బరువు తగ్గడం జరుగుతుంది మరియు క్యాన్సర్ని షుగర్ని తగ్గిస్తుంది. సో ఈ మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే ఏ బియ్యాన్నైనా మన పంటను పండించుకుంటే ఒక సేంద్రియ పద్ధతిలో పండించుకొని ఓన్లీ పైన పొట్టు మాత్రం తీసి, పైన పొట్టు మాత్రం అంటే మనం ఇలా వడ్లను కనుక చూసుకొని ఈ పైన పొట్టు ఓన్లీ ఈ పైన లేయర్ మాత్రమే తీసి తింటే సేంద్రియ పద్ధతిలో చేసిన ఏ పంట అయినా కూడా మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇలా తీసుకున్నాం అనుకోండి, ఇది మనకు రా రైస్ కింద బ్రౌన్ రైస్ అంటాము. ఇదే వైట్ రైస్ని బ్రౌన్ రైస్ అంటాము. దీన్ని ఎక్కువ పాలిష్ చేసామనుకోండి మనకు నార్మల్ రైస్ కింద అవుతుంది. దీంట్లో ఓన్లీ పిండి పదార్థం మాత్రమే ఉంటుంది. సో ఇది ఇప్పుడు నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పదగింది ఏంటంటే మీరు ఏ రైస్ తీసుకున్నా పాలిష్ లేకుండా ఎక్కువ పోషక పదార్థాలు ఉన్నటువంటి ఈ దేశీ వరి విత్తనాలను కుజి పటాలియా కావచ్చు, అదేవిధంగా నవారా కావచ్చు, కాలబట్టి విత్తనం కావచ్చు, చింతలూరు సన్నాలు కావచ్చు, ఇలాంటి ఏ రైస్నైనా మీరు సేంద్రియ పద్ధతిలో చేసుకొని ప్రతిరోజు ఒక పూట తింటే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. నేను చాలామంది ప్రజలకు చాలామందికి ఇచ్చాను. వాళ్ళు ఈ రైస్ తిని చాలా నాకు ఫోన్ చేయడం జరుగుతుంది. నేను యూట్యూబ్లో ఈ వీడియోస్ పెట్టాను కావున వాళ్ళు తిన్న తర్వాత ఆ బియ్యం గురించి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్తున్నారు కాబట్టే నేను మళ్ళీ మళ్ళీ ఈ వీడియోస్ అనేది పెట్టడం జరుగుతుంది. మీకు గనక ఈ బియ్యం కనుక కావాల్సి వస్తే నాకు ఫోన్ చేయండి. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇంకా వీడియోస్ అన్నది పెట్టడం జరుగుతుంది. నా వంతు అయ్యే వరకు మీకు బియ్యాన్ని అందే వరకు చూస్తాను. Thank you. జై హింద్.